Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. మెరుగైన ఫిట్మెంట్తో పిఆర్సీ అమలు చేయాలి, ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడిచినా ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. ఆదివారం హైదరాబాద్లో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి అధ్యక్షతన రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నర్సిరెడ్డి మాట్లాడుతూ, అధికారంలోకి రాగానే ఆరు నెలల్లో పీఆర్సీని మెరుగైన ఫిట్మెంట్తో అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందన్నారు. పెండింగ్ బకాయిల బిల్లులు, జీపీఎఫ్, టీఎస్జీఎల్ఐ, సరెండర్ లీవ్ బిల్లులు, మెడికల్ బిల్లులు, విరమణ చేసిన వారికి ఆర్థిక ప్రయోజనాలను కొన్నేళ్లుగా చెల్లించడం లేదన్నారు. ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు జంగయ్య, దుర్గా భవానీ, కోశాధికారి లక్ష్మారెడ్డి, కార్యదర్శులు సోమశేఖర్, రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.